Your good name?
Rohan.
Rohan, నేను One Care Connect నుంచి రావడం జరిగింది. నిన్ను క్వశ్చన్ అడుగుతా, కరెక్ట్ ఆన్సర్ చెప్తే నేను నీకు ఒక గిఫ్ట్ ఇస్తా, ఓకేనా?
ఓకే బ్రో.
OBESITY వల్ల వచ్చే హెల్త్ రిస్క్లో అన్యూజువల్గా ఉన్నది ఏది? ఆప్షన్ ఏ క్యాన్సర్ రిస్క్ పెరగడం, ఆప్షన్ బి ఫెర్టిలిటీ సమస్యలు రావడం, ఆప్షన్ సి హెయిర్ వైట్ అవడం, ఆప్షన్ డి జాయింట్ పెయిన్స్ రావడం.
హెయిర్ వైట్ అవ్వడం. Okay.
Wow, correct, congratulation, correct answer అయితే చెప్పావు అనమాట. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో యూత్, యంగర్స్ అండ్ పెద్దవాళ్ళు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు నీకు తెలిసి?
నాకు తెలిసి అయితే బాడీ వెయిట్ ఎక్కువ అవ్వడం, హెల్త్ ఇష్యూస్, వైట్ హెయిర్ రావడం, బాడీ పెయిన్స్ రావడం.
అవునవును, అంటే హెవీ వెయిట్ అనమాట. చాలా మందికి ఎవరిని కన్సల్ట్ అవ్వాలి, ఏం చేయాలనేది తెలియదు. అలాంటి వాళ్ళ కోసం మా One Care Connect వాళ్ళు twenty four by seven tele కన్సల్టేషన్లో అవైలబుల్గా ఉంటారనమాట. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్లో కానివ్వ, లేకపోతే మన ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ మనం ఈ One Care Connect గురించి సజెస్ట్ చేయాలి, ఓకేనా? Thank you bro, thank you so much.